30, 2025 సంవత్సరం అందరికీ ముక్కోటి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రేపటితో ఈ 2025 సంవత్సరం పూర్తయిపోద్ది. ఏ మనిషికైనా ప్రాణం పోయేటప్పుడు ఒకసారి జీవితం గిర్రున తిరిగి ఆ తర్వాత పోతుంది. అది ఎవరికైనా ఎవరైనా సరే పోవాల్సిందే, శాశ్వతం కాదు. ఆ టైంలో గుర్తొచ్చేది మాకు 2025 సంవత్సరం. ఎన్ని సంవత్సరాలు వస్తూ ఉంటాయి, కానీ ప్రాణమైన వ్యక్తులు కన్న తండ్రి, కన్న తండ్రి తమ్ముడు, అదేవిధంగా మన్మధరపేట జనార్దన్ అన్న ప్రాణ స్నేహితుడు, అదేవిధంగా హరీషు, ఇలా ప్రాణమైన వ్యక్తులు, ఇష్టమైన పని వరి సాగు, ప్రకృతి వ్యవసాయం, సివిఆర్ పద్ధతిలో వరి సాగు. ఈ 2025 మాకు ఒక స్పెషల్గా ఉండిపోద్ది. ఎన్ని సంవత్సరాలు వచ్చినా ఈ 2025 సంవత్సరం మాకు అట్లా నిలిచిపోద్ది. ఎందుకు నిలిచిపోద్ది అంటే ప్రకృతి రత్న అవార్డు ఉగాది పురస్కారాలు 2025లో అందుకోవడం జరిగింది. అది ఒకటి. ఎమ్మెల్యే గారు కోవూరు నియోజకవర్గం మొట్టమొదట మహిళా ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మనం రచించినటువంటి పుస్తకం సివిఆర్ ఈ ప్రపంచంలో కళ్ళెదురు కనిపించే నిజమైన దేవతలు పుస్తకాలు 2025లో పుస్తకం రచించడం, ఒక పుస్తక రచయితగా నా జీవితం ధన్యమైందిగా భావిస్తున్నా. ఇవన్నీ ఈ 2025 సంవత్సరం జరగడం ఒక సంతోషకరమైన విషయం. NRI, non residents of India, ప్రవాసాంధ్రుడు బొగ్గల మల్లికార్జున గారు మొట్టమొదట ఆ పుస్తకం ఆవిష్కరించారు. ఆ తర్వాత ఎమ్మెల్యే గారు విడవలూరు మండలం అతిరథ మహారాజులందరి సమక్షంలో ఆ పుస్తకం అనేది రచించిన దాన్ని ప్రచురించడం జరిగింది. అది ఒక సంతోషకరమైన విషయం. ఈ విధంగా అవార్డులు, రివార్డులు, ఇటువంటి సన్మానాలు, సత్కారాలు ఇవన్నీ ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానీ ఇవన్నీ నాకు దక్కడం ఇది ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈ విధంగా ప్రాణమైన ఇష్టమైన వ్యక్తులు కన్న తండ్రి తమ్ముడు వేటగిరి పోలయ్య బాబాయ్, అదేవిధంగా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో జనార్దన్ అంటే అమ్మ ఉన్నప్పుడు రానాయన రానాయన చెప్తా ఉండేది. ఒకప్పుడు అప్పుడు ఒక ఎక్కడున్నా కూడా ఆ మనశ్శాంతిగా ఉంటుంది, ఎందుకంటే వచ్చున్నాడు కాబట్టి మనల్ని. అదేవిధంగా ప్రాణ స్నేహితుడు, చిన్ననాటి నుంచి ప్రాణ స్నేహితుడు, అదేవిధంగా హరీష్ కొత్తగా వచ్చిన టీం మెంబరు. ఇలా ఇంతమంది టీం మెంబర్స్ ప్రాణానికి ప్రాణమైన సొంత ఊర్లో, ఎంతోమందికి సొంత ఊర్లో ఉండాలని ఉంటుంది. అందుకే చాలామంది సంక్రాంతి పండగకి ఇంటికి వస్తారు. కానీ మనకు ప్రతిరోజు ఒక సంక్రాంతి, ప్రతిరోజు ఒక దీపావళి, ప్రతిరోజు ఒక క్రిస్మస్ లాగా మన సాగుతా ఉంది. అది ఎందుకంటే సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ యొక్క గొప్పతనం అది. ఈ విధంగా రైస్ అయితే ఏమి, ఒక పుస్తక రచయితగా అయితే ఏమి, ఒక రైస్ మిల్లర్గా, అదేవిధంగా ఒక యువ రైతుగా నూతన వరి వంగడాలు వేయడంలో, ఇలా అన్ని రంగాల్లో కూడా విజయం సాధించడం ఇది ఒక సంతోషకరమైన విషయం. అది ముందుగా కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, మరీ ముఖ్యంగా రైస్ వినియోగదారులందరికీ ముందుగా నూతన సంవత్సరం ఎల్లుండే, రేపటితో 2025 పూర్తయిపోద్ది. ముందుగా నూతన సంవత్సరం 2026, అదేవిధంగా భోగి పండగ, మకర సంక్రాంతి పండుగ, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ప్రకృతి రత్న Harshath Vihar టీం తరపు నుండి. Okay, thank you.
ఈ 2025 సంవత్సరం అనేది చాలా అద్భుతమైన విజయాలతో ఎంతో సంతోషాన్ని ఇచ్చిన సంవత్సరం, మాకు మర్చిపోలేనటువంటి సంవత్సరం. నారేతలు వేయడం కానీ, నారు వేయడం కానీ, ఈ విధంగా ప్రతి ఒక్కటి కానీ ఎన్నెన్నో అనుభవాలు, అన్నీ ఎక్కువగా తీపి జ్ఞాపకాలు ఎక్కువ. ఏది ఏమైనా చాలామంది హ్యాపీ న్యూ ఇయర్ వచ్చింది, కొత్త సంవత్సరాలు వచ్చినాయి, మన జీవితాలే మారిపోతాయి, ఇక ఇక్కడి నుంచి ఇబ్బంది లేదు అనుకుంటారు. ఏంటంటే నెంబరింగ్ మారద్ది. ఇప్పుడు 25లో ఉన్నాం, రేపు 26కి వస్తాం, ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ 27లోకి పోతాం. ఏది ఏమైనా ప్రతి వ్యక్తి కాడ మనసులో సాధించాలి. అది మనసులో మంచి సంకల్పంతో ఎవరెవరు వృత్తుల్లో వాళ్ళు మంచి కృషి చేసినప్పుడు వాళ్ళకి మంచి విజయాలు వస్తాయి, ఎవరికైనా, ఏ వ్యక్తికైనా. ఇది తర్వాత ఈ సంవత్సరాల మందలు ఏంటంటే హ్యాపీ న్యూ ఇయర్ అనేది మరి ఆనందంగా ఉంటుంది. యువతరం అంతా ఎంజాయ్ చెయ్యాలి, చేసుకోవాలి, దాన్ని స్వాగతించాల్సిందే. అయినప్పటికీ మన జీవిత కాలంలో ఒక సంవత్సరం తగ్గిపోయిందని అర్థం. ఆ విధంగా ఒక సంవత్సరం మన పెద్దోళ్ళం అయిపోయినామని అర్థం అన్నమాట. ఈ విధంగా అన్నీ తెలుసుకొని అందరూ ముందుకు పోతా అన్ని విషయాల్లో 2026 రాబోతుంది. ఆ సంవత్సరంలో కూడా ప్రతి ఒక్కరికి వారి వారి వృత్తుల్లో మంచి విజయాలతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Okay, thank you.
నా పేరు వేటగిరి పోలయ్య. ఈ ప్రకృతి వ్యవసాయంలో ఒక టీం నెంబర్ నేను. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలుగా ముందుగా చెప్తున్నాను.
భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు ముందుగా కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, శ్రేయాభిలాషులు, రైస్ వినియోగదారులు వారి వారి వృత్తుల్లో ఈ రాబోయే 2026 సంవత్సరంలో వారి వారి వృత్తుల్లో విజయాలు సాధించాలని, ముందుకు సాగాలని ప్రకృతి రత్న యువ రైతుగా నేను కోరుకోవడం, అదేవిధంగా నాన్నగారు కానీ, బాబాయ్ కానీ, అలా జనార్దన్ అన్న కానీ, అదేవిధంగా చౌటూరు వెంకయ్య ప్రాణ స్నేహితుడు, ట్రాక్టర్ డ్రైవర్, అదేవిధంగా హరీష్ కొత్తగా వచ్చిన టీం మెంబరు, ఇలా టీం మెంబర్స్ అందరం కూడా మీకు ముందుగా అన్ని శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇది సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ ఈ 2025 సంవత్సరం మాకు మిగిల్చినటువంటి ఆ అనుభవాలు అవన్నీ అట్లాగే ఉండిపోతాయి. మా 2021లో మేము ప్రారంభించినప్పుడు ఎంత ఆనందంగా పొందుతామో ప్రతి సంవత్సరం కూడా అదే విధంగా అదే ఉత్సాహం. బాబాయ్, మనకు సక్సెస్ కారణం ఒకటే, ప్రతిరోజు ఒక ఇష్టంగా, అంటే కష్టాన్ని కూడా ఇష్టంగా చేయడం మనకి సక్సెస్కి నాంది.
ఇష్టంగా
అది ఏదో పండించేసేమో అయిపోయిందని కాకుండా దీన్ని 10 మందికి దాని యొక్క గొప్పతనం విశిష్టత తెలియజేయడం ఇది ఒక సంతోషకరమైన విషయం. ఇది ఈ విధంగా నూతన వరి వంగడాలు వేయడానికి మనం ఎప్పుడు సిద్ధంగానే ఉంటామని చెప్పడం జరిగింది. వచ్చే సంవత్సరం 2026లో వేసే వరి వంగడం కూడా ఇప్పుడే సెలెక్ట్ అయిపోయింది. చిరు అగ్రిటెక్ అల్లూరు సీడ్ పంపించడం, ఆల్రెడీ సీడ్ కూడా తెచ్చేస్తున్నాడు. ఇక ఆలస్యమే, మార్చిలో వరి కోతలు కోసేయడం, మార్చి అయిపోయిన తర్వాత ఏప్రిల్ నెలలో మళ్ళీ వరి సాగు చేయడం. శ్రీకాకుళం జిల్లా రాగోలు RGL 7034 Chitti Mutyalu NLR 3444 9 Nellore Masuri crossing. అది 140 రోజుల పంటకాలం అయినా కూడా ఎక్కడా కూడా జంకకుండా మనం వేయడం జరుగుతుంది. ప్రపంచంలో ఎన్నో వరి వంగడాలు ఉంటాయి, అన్నీ వేయలేం మనం, కొన్ని మాత్రం వేయగలుగుతాం. అదేవిధంగా సంవత్సరానికి ఒక వరి వంగడం వేయగలుగుతాం. ఎన్ని వరి వంగడాలు క్రియేట్ చేసినప్పటికి కూడా ఒక యువ రైతుగా ఒక్క వరి వంగడం వేయడం జరుగుతుంది. వచ్చే సంవత్సరం కూడా శ్రీకాకుళం జిల్లా రాగోలు ఈ శుభ సందర్భంగా నూతన సంవత్సరం ఎల్లుండి వస్తుంది కాబట్టి ఈ శుభ సందర్భంగా వచ్చే సంవత్సరంలో వేసే వరి రకం కూడా ఇప్పుడే మీకు తెలియజేయడం జరుగుతుంది. Thank you.